ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు శ్రీ లీలాశుకుడు రచించినటువంటి శ్రీకృష్ణ కర్ణామృతం ప్రథమాశ్వాసంలో ఎనభై ఎనిమిదవ శ్లోకాన్ని చూస్తున్నాం. చిత్రం తదేతచ్చరణారవిందం చిత్రం తదేతన్నయనారవిందం చిత్రం తదేతద్వదనారవిందం చిత్రం తదేతత్ పునరంబ చిత్రం. అంతా కూడా ఆశ్చర్యం కలిగిస్తోంది. అదే రూపం, అదే చరణాలు, అవే నయనాలు, అదే వదనారవిందము మళ్ళీ మళ్ళీ నాకు కనిపిస్తున్నాయమ్మా అంటున్నాడు లీలాశుకుడు. తత్ ఆ ప్రసిద్ధమైన, ఏతత్ ఈ కనపడుచున్నటువంటి చరణారవిందం అడుగుదామరలు, చిత్రం ఆశ్చర్యమైనది. తత్ అనుటచే తనకు పూర్వము ధ్యాన సమయంలో కనిపించినటువంటి సుప్రసిద్ధమైన రూపమే ఏతత్ ఇప్పుడు ఇక్కడ ప్రత్యక్షమైంది అని అర్థం చెప్పుకోవాలి. ఇట్లే తత్ ఏతత్ ఆ ఈ ప్రసిద్ధమై కనపడుచున్న నయనారవిందం కన్నుదామరలు అంటే తామర వంటి కన్నులు చిత్రం ఆశ్చర్యము కలిగించుతున్నవి. తతేతత్ ప్రసిద్ధమై ఈ కనపడుచున్న వదనారవిందం మోముదామర తామర వంటి ముఖము చిత్రం ఆశ్చర్యకరమైనది. హే అంబా తల్లి ఆశ్చర్యార్థకం. తత్ ఆ పూర్వ హృదయ విషయమై ఉండినటువంటి ఏ తత్తు ఇట్టి పాదారవింద పాదారవింద నయనాలతో కూడి ఉన్నటువంటి ఈ కృష్ణాఖ్య వస్తువు చిత్రం ఆశ్చర్యమైనది. పునః చిత్రం మరియు మరియు ఆశ్చర్యము కలిగించుతున్నది. పునరేవ చిత్రం అను పాఠము మూలంగా పునః పునః మరలా మరలా ఆశ్చర్యానికి లోనవుతున్నాను అని అనుపమ కాంతి విలాసయుక్తములగుటచే చిత్రములైన చరణ నయన వదనములు తాల్చి ఉన్నటువంటి ఆ కృష్ణుని యొక్క దివ్య భవ్య రూపాన్ని దర్శిస్తున్నానని చెప్పుకొని ఆనందపడుతున్నాడు లీలాశుకుడు. దానికి తెలుగు అనువాదం ఇలా ఉంది. లోకములో నమోములు విలోచనముల్ పదముల్ సహస్ర సంఖ్యాకములంచు నెంచు శృతులా పురుషోత్తమున్ ఇవ్విధంబుగా ఈ కనుదమ్మిదోయి తెలుపి ముఖ సారసమీ పదాబ్జముల్ చేకొన చిత్రమంచు నుతుసేయగ పల్మరు నంబశక్యమే.
లోకములోన సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అంటారు. లోకములోన మోములు విలోచనముల్ పదముల్ సహస్రం సంఖ్యాకములంచు నెంచు శృతులా పురుషోత్తమున్. ఆ శ్రీ మహావిష్ణువు వర్ణిస్తూ వేలాది శిరస్సులు, వేలాది ముఖాలు, వేలాది పదాలు అని సృష్టిస్తున్నారే. ఇవ్విధంబుగా నీ కనుదమ్మిదోయి చెలువి ముఖ సారసమీ పదాబ్జముల్ చేకొన చిత్రము. కానీ ఏ విధమైనటువంటి సుందరమైనటువంటి పాదాలు, సుందరమైనటువంటి ముఖము, సుందరమైనటువంటి నేత్రము కలిగినటువంటి ఈ రూపము నాకు కనిపించడం ఆశ్చర్యంగా ఉంది తల్లి అనుకుంటున్నాడు. కాంతి ఒప్పిదములచే చిత్రములై తామరలంబోలెడి చరణములను నేత్రములను ముఖము కలిగిన ఈ కృష్ణుడు అనే పేరే పేరు కలిగినటువంటి మహానుభావుని యొక్క చిత్రాతి చిత్రమైన రూపము మహామనోజ్ఞముగానున్నది అని ఆనందపడుతున్నాడు లీలాశుకుడు. స్వస్తి.